పేరు హేమలత, నేను జిహెచ్ఎస్ చంద్రయనగుట్ట స్టూడెంట్ని. నేను ఈరోజు 508 మార్క్స్ తెచ్చుకున్నానంటే దానికి కారణం మా ఉపాధ్యాయులే. వాళ్ళ వల్లనే నేను ఈరోజు స్టేజ్లో ఉన్నా. వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్ల, వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను ఇన్ని మంచి మార్కులు తెచ్చుకోగలిగిన. మా టీచర్ వాళ్ళు ప్రతి ఒక్కరు మంచి వాళ్ళు ఈ మార్కులు తెచ్చుకోవడానికి ముఖ్యంగా వాళ్ళే కారణం. నేను ఈరోజు ఇంత మంచి స్థాయిలో ఉన్నా అంటే వాళ్ళ మాటలు విన్నా కాబట్టినే ఇక్కడ ఉన్నా. వాళ్ళు చెప్పిన ప్రతి దాన్ని నేను ఫాలో అయినా కాబట్టినే ఈ స్టేజ్లో ఉన్నా. మా పేరెంట్స్ లేబర్స్, వాళ్ళలాగా నేను ఇట్లా కష్టపడొద్దని చెప్పి మంచిగా చదువుకొని మంచి స్టేజ్లో ఉండాలని చెప్పి కష్టపడుతున్నా. ఇంకా మంచి స్థాయిలో పోవాలని చెప్పి కోరుకుంటున్నా.
ఏం చేద్దాం అనుకుంటారు బెటర్ ఫ్యూచర్?
ఫ్యూచర్లో ఒక మంచి ఇంజనీరింగ్ కావాలని చెప్పి నా గోల్, దానికే నేను ట్రై చేస్తా. మా సార్ వాళ్ళ సపోర్ట్ గిట్లా నాకు మంచిగా ఉంది, అందరు మంచి సపోర్ట్ చేస్తుండ్రు. వాళ్ళ వల్లనే ఇప్పటిదాకా ఇక్కడ ఉన్నా. ఇంకా మంచి 508, 508.
మార్క్స్ వచ్చినాయి మొత్తం మీకు? ఆ?
భాస్కర్.
ఏం పేరు?
భాస్కర్.
ఏం పని చేస్తావు?
GMCH.
GHMC, okay. మీ అమ్మాయి ఎన్ని మార్క్స్ వచ్చినాయి నీకు?
500.
పాస్ అయిందా మీ అమ్మాయి?
పాస్ అయింది.
ఎట్లా ఫీల్ అవుతున్నావు, ఏమనుకుంటున్నావు అమ్మాయి పాస్ అయినందుకు?
మా అమ్మాయి పాస్ అవుతుంది ఎప్పుడు, ఎందుకంటే చదివిందని లెక్క.
ఏం చేపిద్దాం అనుకుంటున్నావు, డాక్టరా ఇంజనీరా?
ఇష్టం అది, డాక్టర్ ఇంజనీర్ ఆమె ఇష్టం.
మీరేమంటారు? మీరేమన్నా ఆలోచన ఉందా?
మా ఆలోచన ఏం లేదు, ఆమె ఆలోచన మొత్తం.
ఏమన్నా చదువుకుంటే ఆమె ఇష్టం. ఆమె చదువుతుంది, ఆమె ఇష్టం వచ్చింది చదువుకుంటుంది.
ఆమె లైఫ్ ఆమె ఇష్టం.
ఆమె పాస్ అయింది, ఇన్ని మార్కులు పాస్ అయిందంటే ఏమనుకురమ్మా మీరు?
సంతోషం అనిపిస్తుంది, చాలా సంతోషం.
సంతోషం అనిపించింది.
ఎంకరేజ్ చేస్తే బాగుంటుందని చెప్పి. ఏం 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 వద్దు.
అంతా.